న్యూస్ 81కు స్వాగతం. నిరుపేదలకు ఉచిత కంటి శస్త్రచికిత్స. Jagtial జిల్లా కేంద్రంలో గల పావని కంటి ఆసుపత్రిలో AAPI మరియు Rotary Club Jagtial ఆధ్వర్యంలో నియోజకవర్గానికి చెందిన సుమారు 11 మంది నిరుపేదలకు ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు చేసి అనంతరం వారందరికీ ఉచిత మందులతో పాటు కళ్ళద్దాలు పంపిణీ చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయ్, స్వామిరెడ్డి, ఆసుపత్రి సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తక్కువ తిను. కన్ను నలవద్దు, గరగర అంటుందని చెప్పి ఆ చెయ్యి కింద పెట్టు. అసలు మీ చెయ్యి కన్ను దగ్గరికే పోవద్దు. చెయ్యి మీదకి పోవద్దంటే నువ్వు ఇట్లా మీదకి ఇట్లా పెట్టుకుంటున్నావు. చెయ్యి మీదకే పోవద్దు. విన్నారా? అవ్వ, ఈ అవ్వ పేరు ఏంది? ఏ ఊరు? ఏ ఊరే అవ్వ? ఏ వాడకట్టు? ఏం పేరు అవ్వా? బుచ్చవ్వా. మళ్ళీ నీ ఖిలాగడ్డకు వస్తే మంచిగున్నదని రావాలి. నువ్వు నలుచుకొని పాడు చేసుకొని రాకు. విన్నావా? ఖిలాగడ్డకు బాగా మందికి చేసిన ఆపరేషన్లు. ఆ? ఈ వాడకట్టకత్తే పొరాల సంగతి ముసలోళ్ళు అయితే కాదు చెప్తారు నన్ను. ఆడ పోగానే బుగుతారు. ఇలా బకెట్ పెట్టాలి. మీరు బకెట్ గుంజుడు అవటి ఒకటి చేయొద్దు. వాళ్ళే పెడతారు, కిందికెళ్ళి పోసుకోరు. ఆ? నెత్తికి ఇంత నూనె పెట్టచ్చు, మీరే దుయ్యాలి. విన్నారా? ఆడున్నారు మొగలు అంతా లేడీసే ఉన్నారు. ఆ? విన్నారా? అర్థమైందా? ఇంత నూనె పెట్టుకోవచ్చు, దూసుకోవచ్చు, వాళ్ళు చూస్తారు. బకెట్ వాళ్ళే పెడతారు. మీరు నీళ్ళు ఇట్లా ముఖాన్ని కొట్టుకుంటుగా చేయొద్దు. ఏం చేయాలి? గిసోటి దస్తులు కొనుక్కొని ఉడుకు నీళ్ళలో గరం చేసి నీళ్ళు వారబోతే మెల్లగా వారబోతే ఇది అందులోనే ఉంటుంది. మన శాపతం మరిగినాక మెల్లగా పోతే అందులో శాపతం ముద్ద మిగులుతుంది లేదా? ఇది గట్లే భర్త మిగులుతుంది. అలా మెల్లగా పదన తీసి ఇట్లా చూడాలి. అన్నిటికంటే ముఖ్యమే ఇది. అట్లా చేసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. రెండోది, మీరు దుమ్ములకు అటు ఇటు పోయి కన్ను నలుచుకొని కన్ను దెబ్బతిని అలా సీమ వస్తే భగవంతుడు ఒక్కడే రక్షిస్తాడు, నాతోటైతే కాదు. దేవుని దయ వల్ల అందరూ మంచిగానే ఉన్నారు. అందుకే గింత నమ్మక గింత నేను ఉన్నా తిరిగినా గింతమంది వస్తారు. కాపాడుకోవాలి. నేను కూడా గింత పని ఉన్నా మీకోసం ఈ పని చేస్తున్నా, ఇది తిరుగుతున్నా. నా మా రాజేశ్వరరావు చెప్తే వాళ్ళ ఊరు చెరువు తూము పెట్టించిన, వాళ్ళ గౌన్లో ఎల్లమ్మ గుడికి తవ్వు వేయించిన, తవ్వు పోయింది, ఇప్పుడు మళ్ళీ వేయించాలి. అవునేమో లేదు. ఆ? విన్నారా? నా పేరు ఎప్పుడైనా పైసలు అడిగితే ఎవ్వరికి ఇవ్వద్దు. నేను ఏమైనా తీసుకున్నా? తీసుకోలేగా. ఆ? ఇప్పుడు రాజకీయాలకు వచ్చినాక బురద చల్లుతున్నారు, బాగుంటున్నారు కదా. ఆ? ఇలా ఉన్నారా? అలా మీరే బుద్ధి చెప్పాలి అలాగే. నేనేం చెప్తాను? ఆ? మనకు తెలుసు. ఆ? ఇవాళ కొత్త కాదు కదా. ఆ? విన్నారా? మంచిగా చేసుకొని మంచిగా కాపాడుకొని అన్నీ మా పిల్లలు 15 ఏళ్ళే ఉండబట్టి వాళ్ళు ఇద్దరు ఉండబట్టి ఆ సతీష్ నరేష్ అన్నీ చెప్తారు, చెప్పినట్టు వాడు.